కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు కాశీబుగ్గ జంక్షన్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ హాజరై కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా బీజేపీ చేసే మోసాలను ప్రజల్లో ఎండగడుతూ ప్రజలకు వచ్చే ఫలాలను అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గుండేటి నరేందర్, బస్వరాజు శిరీష, శ్రీమాన్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కొరివి పరమేష్, వరంగల్ తూర్పు అధ్యక్షులు సలీం, కుసుమ, వరుణ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోరంట్ల రాజు, తత్తర లక్ష్మణ్, జన్ను అరుణ్, జన్ను రవి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తా ఉన్నా. వారు మరింత ఆరోగ్యంతో, మరింత ముందుతోటి, ముందు చూపుతోటి ఈ దేశాన్ని పరిపాలించుటకు ముందుండాలి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఆశిద్దాం. ఈ దేశం కోసం ఒక త్యాగమయ కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం. ఈ దేశం కోసం వాళ్ళ ప్రాణాలను కూడా త్యజించిన కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం. అదేవిధంగా ఈ దేశానికి ప్రాణాలు అర్పించిండ్రు. అదేవిధంగా మరొక త్యాగం కూడా చేసిండ్రు. మూడు సార్లు ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినా కూడా నాకు తృణప్రాయంగా ఇది అవసరం లేదు, దేశ ప్రజలు దేశం బాగోగులే నాకు సరిపోతుంది, ఉండనియండి అని చెప్పేసుకొని త్యాగం చేసిన ఒక త్యాగమయ కుటుంబం రాహుల్ గాంధీ వారి కుటుంబం, గాంధీ గారి కుటుంబం.
అదేవిధంగా ఈనాడు తెలంగాణ వచ్చింది, మనం ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఈ వారి బర్త్డే కల్పించుకుంటామంటే కేవలం రాహుల్ గాంధీ, అదేవిధంగా సోనియా గాంధీ వారి ఆశీస్సుల వల్లనే తెలంగాణ వచ్చింది. అనాదిగా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి రాని తెలంగాణ ఏదైతున్నదో తెలంగాణ గోసలు అర్థం చేసుకున్న ఒక వీర వనితగా, ఒక తెలంగాణ ఏదైతున్నదో తెలంగాణ గోసలు అర్థం చేసుకున్న ఒక వీర వనితగా, ఒక ఒక బాధ్యత గల తెలంగాణ ఇస్తేనే వీళ్ళు బా వీళ్ళ బతుకులు బాగుపడతాయని చెప్పి ఒక ఉన్నత ఆశయంతో మన తెలంగాణ ఇచ్చిన ఆ సోనియమ్మ తల్లికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ, బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ చేద్దామని చెప్పేసుకుని వచ్చిన టీఆర్ఎస్ పార్టీ ఏదైతున్నదో బంగారు కంటే ముఖ్యంగా అప్పుల పాలు, అప్పుల తెలంగాణ చేసిండ్రు. వారి ప్రభుత్వం ఏదైతున్నదో ప్రభుత్వం ఏదైతున్నదో.
కాశీబుగ్గ సెంటర్లో కేక్ కట్ చేస్తూ కార్యకర్తలందరితో కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు కాబోయే దేశ ప్రధాని. ప్రజలందరి ఆశీస్సులు వారికి ఎప్పుడూ ఎల్లకాలం ఉండాలని కోరుకుంటాము. అలాగే వారి పాదయాత్ర ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోలేరు. మూడుసార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వారు ప్రధానమంత్రి కావాలని కోరుకోలేదు. ఈ దేశ ప్రజల కోసమని తన కుటుంబం ఎన్ని త్యాగాలు చేసిందో మనందరికీ కూడా తెలుసు. ఇందిరాగాంధీ గారి కాడి నుంచి మొదలు పెడితే రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక గొప్ప కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారు ఈ దేశ సమైక్యత కోసం పాదయాత్ర చేస్తూ ఈ దేశం సమైక్యంగా ఉంటేనే, అందరు కలిసి ఉంటేనే ఈ దేశం బాగుంటుంది, అన్ని దేశాల కన్నా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది అని గొప్పగా నమ్మిన వ్యక్తిగా మనందరికీ కూడా తెలిసిన విషయం. ఇందిరాగాంధీ గారు మనకు చేసిన పథకాలు కానివ్వండి, ఈ దేశం కోసం వారు చేసిన త్యాగం కానివ్వండి, ఇప్పటికీ కూడా ఎవరు కూడా మర్చిపోలేరు. ఇందిరమ్మ అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తల్లిలాగా మనం గౌరవిస్తాం, పూజిస్తాం. గరీబీ హఠావో అనే నినాదంతో ముఖ్యంగా మన మనసులో చిరస్థాయిగా నిలిచిపోయిన తల్లి ఇందిరా ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారి సాహసం కానీ, వారు చూపెడుతున్న ప్రేమ కానీ ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. అంటే వేరే పార్టీలో ఉన్న బీజేపీ అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఇందిరాగాంధీని కాళికామాతతో పోల్చడం జరిగింది. అంటే ధైర్యంలో వారికన్నా గొప్ప వ్యక్తి ఎవరు లేరు అని అప్పుడు వాజ్పేయి గారు కూడా వారిని పొగిడారు. అలాగే రాజీవ్ గాంధీ గారు కూడా యువత కోసం ముందడుగు వేసి ఇరవై ఒక సంవ పద్దెనిమిది సంవత్సరాలకి యువతకు అవకాశం ఇచ్చి ఈ దేశాన్ని యువత చేతిలో ముందుకు పోవాలి ఈ దేశం అని ఒక కంప్యూటర్ యుగాన్ని తీసుకురావడం జరిగింది. ఇవాళ మనం సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు కానీ ఇవన్నీ అరిచేతిలో మనం ఈ దేశాన్ని అంతా చూస్తున్నామంటే, ప్రపంచ దేశాలను కూడా చూస్తున్నామంటే అది రాజీవ్ గాంధీ గారి ఆలోచన తప్ప మరొకటి కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈ దేశానికి యువతే ముఖ్య కారణం ఈ దేశం ముందుకు పోవడానికి అని తెలిసిన రాజీవ్ గాంధీ గారి ఆశయాలను నెరవేరుస్తూ ముందుకు పోవాలని యువతనందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ తల్లిలా మనం ఇవాళ పూజించాల్సిన అవసరం ఉంది. మరి తెలంగాణ వారి ఏ ఆశయం కోసం, ఏ సాధన కోసం అయితే తెలంగాణ ఇచ్చినారో అది నెరవేర్చుకున్నామా అని ఆలోచిస్తే అక్కడ బంగారు పల్లెల్లో పెట్టి ఇచ్చిన తెలంగాణను ఇవాళ అప్పుల పువ్వులో నింపి మనకి ఇవ్వడం జరిగింది. మరి అలాంటి తరుణంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అందరూ మన మంత్రులంతా కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపో పోవాల్సిన అవసరం ఉంది, ఈ అప్పుల ఊబి నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాల్సిన అవసరం ఉందని ఆలోచించి ఆ ఆలోచనతో ముందుకు పోతూ కొన్ని పథకాలు తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ పథకాలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మనపైన ఉంది అని వారికి తెలుసు. తప్పకుండా కూడా ఇచ్చిన మాట తప్పని కాంగ్రెస్ పార్టీ ఆ పథకాలన్నీ నెరవేరుస్తుంది. ఇవాళ ఇవ్వని కూడా కొన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ తెల్ సన్న బియ్యం మనం ఇస్తామని ఎప్పుడు కూడా అనలేదు, మాట ఇవ్వలేదు. కానీ ఉన్నవాడే సన్న బియ్యం తినాలా, లేని వాటి పరిస్థితి ఏంటి అని ఆలోచించి ఇవాళ సన్న బియ్యం కార్యక్రమం కూడా పెట్టి ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరి ముద్దలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కనిపించాల్సిన అవసరం ఉంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.